Hi friends, welcome to my channel SHA'S Q Life Business channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning, good morning daddies, good morning. ఇప్పుడు నాకు మీటింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మరొక స్టేట్కి వెళ్ళాల్సి వస్తుంది. నేను ఎలా చేస్తున్నానంటే స్టేట్ రెండు స్టేట్స్ బోర్డర్లో పెట్టుకుంటున్నాను. ఇది అయిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళిపోయేలాగా అక్కడికి వాళ్ళు వస్తున్నారు, అక్కడ మాట్లాడుతున్నాం. దానివల్ల ఒక్కొక్క రోజు రెండు స్టేట్లు కూడా కవర్ చేస్తున్నాం అన్నమాట. అలాంటప్పుడు కొంచెం ఆ డిస్టెన్స్ నైట్ అంతా ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మనం తిరుపతిలో పెట్టాను అనుకోండి మీటింగ్, ఆ పక్కన ఉన్న మహారా చెన్నైలో మద్రాసులు కూడా అక్కడికి వచ్చేయచ్చు అనమాట. అలా జాయింట్స్ జాయింట్ ఉన్న దగ్గర పెడుతున్నాను అనమాట. సో దాని మీద కొంచెం కొన్ని కవర్ అవుతుంది. వైజాగ్లో పెట్టాను అనుకోండి, ఒడిశాకి దీనికి ఆ మధ్యలో ఆ రెండు కలిపి అక్కడ చేయొచ్చు, అలా అక్కడికి వస్తున్నాను అనమాట. ఎగ్జాంపుల్కి అలా చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు నేను చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా మన ఎక్స్చేంజ్లో క్యూ ఎక్స్చేంజ్లో ఈరోజు ఈవినింగ్కి మన డీ కాయిన్ అందులో లిస్ట్ అవుతుంది. అంటే అందులో మీకు క్లియర్గా చూడొచ్చు వెళ్ళి. అందులో ట్రేడింగ్ అవడానికి మనం అనుకున్నట్టుగా దుబాయ్లో మనం కన్ఫర్మ్ చేస్తాం కాబట్టి అక్కడి నుంచి ట్రేడ్ అవుతుంది. మనది ఈరోజు లిస్ట్ అవుతుంది దాంట్లో. అంటే మీరు మనం మనం చూడొచ్చు అనమాట. మన కాయిన్ మన ఎక్స్చేంజ్లో చూసుకోవచ్చు. అలాగా మన మన కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అందులో లిస్ట్ అవుతాయి అనమాట దాంట్లో. దాన్ని మీరు చూసుకోవచ్చు. ఆ తర్వాత మనం దానికి లిక్విడిటీ యాడ్ చేయడం, ట్రేడింగ్ పంపించడం, మనం ట్రేడ్ చేయడం, ఇవన్నీ జరుగుతాయి. ఓకే, అయితే మన ఎక్స్చేంజ్లో ఫస్ట్ లెవెల్ అంటే రిఫరల్లో ఫస్ట్ లెవెల్ ఏది ఉందో అక్కడ మీ కింద ఉన్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు. ఒకసారి చూడండి దాన్ని.
ఇరవై అంటే ఒకటో లెవెల్లో ఉన్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు, అది చూడండి. నెక్స్ట్ ఫస్ట్ రోజు ఏదైతే చేసామో అక్కడ కొంతమంది కనపడలేదు అన్నారు. అవి నాకు ఏదో ఒకటి ఒకరు పంపించిన చాలు సాల్వ్ చేస్తాను, దాంతో అవన్నీ క్లియర్ అయిపోతాయి. అది ఎవరిదైనా నాకు నేను ఫస్ట్ రోజు నేను చేశాను డాడీ, నా కింద ఉన్న టీం కనబడలేదు, ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్లో కింద ఉన్న టీం కనబడలేదు అని ఒక్కరు పంపిస్తే దాన్ని పట్టుకొని మొత్తం అందరూ క్లియర్ చేసేస్తాను. ఇక తర్వాత ఎక్స్చేంజ్ గురించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి. అవేంటంటే డిసెంబర్ వరకు మన ఎక్స్చేంజ్లో ఒక్కొక్కటి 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 యాడ్ అవుతూనే ఉంటాయి. ఇంకా టైం ఉంది కదా, మన ట్రే మన ట్రేడింగ్కి మన ఎక్స్చేంజ్ని ఇవ్వడానికి, మన డీకాయిన్ని ట్రేడింగ్ లిస్ట్ చేయడానికి టైం ఉంది కదా. ఈలోగా నాకు కావలసినట్టుగా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాను. దాంట్లో మన టైం ఉంది కాబట్టి. డిసెంబర్ తర్వాత కూడా డెవలప్మెంట్స్ ఉంటాయి, కానీ దానివల్ల మనకి ఇబ్బంది ఉండదు, ట్రేడ్ అవుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు మనం చేసుకుంటాం. ఎందుకు ఈ విషయం చెప్పానంటే, ఇప్పుడు మన ఎక్స్చేంజ్ చూసిన వెంటనే మీకు ఏ కనబడుతున్నాయి అవి మాత్రమే కాదు, ఇంకా కొత్తవి వస్తాయి, ఇంకా కొత్తవి వస్తాయి. కాబట్టి ఆ జరుగుతున్న డెవలప్మెంట్స్ కూడా మీరు జాగ్రత్తగా చూసుకున్నారండి. నేను ఇంకా చాలా ప్రొవిజన్స్ ఏర్పాటు చేయాలి దాంట్లో, అవి చేస్తూనే ఉంటాను. నేను మరొక్కసారి మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మనకున్న కిబోలో కానీ క్యూలైఫ్లో కానీ ఎక్స్చేంజ్లో కానీ the best income వచ్చేది ఏది ఉంది అని అంటే ఎక్స్చేంజ్ రిఫరల్ అని చెప్తాను నేను. ఎక్స్చేంజ్ రిఫరల్ అని చెప్తాను. ఎందుకంటే అక్కడ ఎవరో కొనుక్కుంటే పాతిక మందికి, అలాగే ఎక్కడ అమ్ముకున్నా కొంచెం విత్డ్రాల్ అయ్యే ఇబ్బంది ఉంటుంది, క్యూ ఎక్స్చేంజ్లో ఉండదు అనే విధంగా డిజైన్ చేశాను. ఎక్కడ కొనుక్కున్నా కొనుక్కోవడం కష్టంగా ఉంటుంది, తెలియడం కష్టం, కానీ క్యూ ఎక్స్చేంజ్లో అతి సామాన్యుడు కూడా కొనుక్కోగలడు అనేటట్లుగా చేశాను. క్యూ ఎక్స్చేంజ్లోను అమ్ముకున్నటువంటి క్యాష్ నేరుగా మనం బ్యాంక్ అకౌంట్లోకి ఏ దేశస్థుడైనా పంపించుకోవచ్చు అనే విధంగా దాన్ని డిజైన్ చేశాను. డబ్బులు పంపించుకోవడం అనేది కష్టం అందరూ, కానీ మనకి అది ఈజీ చేశాను. ఏ దేశస్థుడైనా వారి క్యాష్ వారి అకౌంట్లో పంపించుకోవచ్చు, అది నేను అందులో చేశాను. ఎలా అనేది నేను తర్వాత చెప్తాను మీకు, దానికి ఏం చేసినాను. నెక్స్ట్ ఏ కాయిన్ అయినా సరే ఈజీగా అమ్ముకోవడం కొనుక్కోవడమే కాకుండా ఒకరికొకరు పంపించుకోవడానికి ఐఫో ఐపే అనే దాన్ని ఎక్స్చేంజ్కి కనెక్ట్ చేశాను. ఎక్స్చేంజ్కి అంటే అందులో నుంచి నువ్వు ఎక్స్చేంజ్లోకి వెళ్ళి నీ ఐపేలోకి వెళ్ళి, అంటే ఎక్స్చేంజ్లోకి అయితే ఐపే ఉంటుంది, నీ ఫోన్లో ఉంటుంది, అందులోకి వెళ్ళి మీరు కాయిన్ పంపించాలన్నా నో ఫీ పంపించుకోవచ్చు. ఐఎస్డిటి యూఎస్డిటి ఏది పంపించాలన్నా బిఎంబి గ్యాస్ ఫీజులు అయ్యే ఉండవు, సర్వసాధారణంగా చేశాను అనమాట. అలాగే ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి మీ యూఎస్డిటి కానీ ఐఎస్డిటి కానీ ఏదైనా సరే మీ బ్యాంక్ అకౌంట్కి నేరుగా ఎలా పంపించుకోవచ్చో ఓ ప్రొవిజన్ ఇచ్చాను. దాంట్లో ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేస్తాను. అవి ఆఫ్టర్ లాంచింగ్ తర్వాత ఇంకా అద్భుతంగా దాన్ని మీకు అన్నీ వస్తాయి. ఇంకా అనేక రకాలైనవి ఇందులో తీసుకొచ్చాను. వ్యాపారాలు, సహజమైన వ్యాపారాలు ఎలాగా ఏంటి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఆయా దేశపు అలవాట్లు, ఆ దేశపు తన సాంప్రదాయాల్ని నేను ఇప్పుడు అన్నీ పెట్టాల్సి ఉంది. ఇదంతా ఎందుకు చెప్పానంటే మీరు ఎన్ని చేయండి, ఒక ఐడి మాత్రం క్యూ ఎక్స్చేంజ్లో ఉండాలి. మీరు ఈరోజు చివరిగా మీకు ఒక మాట చెప్తాను. అవకాశం ప్రతిసారి రాదు, వచ్చినప్పుడు కరెక్ట్గా వినియోగించుకున్నాడే లీడర్. కరెక్ట్గా ఫాలో అవుతున్న వాళ్ళే దాన్ని అందుకోగలరు. మనం అనేక కంపెనీలకు వెళ్ళాం, మనం చాలా బిజినెస్ చేసాం, కానీ ఆ కంపెనీ లేకపోతే ఏం చేయాలో అర్థం కాక మరో రిఫరల్ కోసం వెతుకుతున్నాం. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచరణ మారిపోయింది ఇక్కడ.
సో ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు కాపీ పేస్ట్ చేసుకుని దీంట్లో రిజిస్టర్ అవ్వండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నా ఛానల్లో ఇవ్వబడుతుంది. Please subscribe my SHA'S Q Life Business channel. Thank you for watching my video and subscribe my channel for more information about Q Life and Q Exchange. ఎవరికన్నా డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా నాకు సంప్రదించండి. అలాగే క్యూ లైఫ్ రిజిస్టర్ కోసం కానీ లేదా యాక్టివేషన్ కోసం కానీ కింద మీకు కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you one and all. Okay, thank you for watching my video one and all. Please subscribe my channel once again. Thank you very much.